హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారు? ఈరోజైతే వీడియో ఒక మంచి టాపిక్ అండి. అంటే ఈరోజు అక్టోబర్ 29, 2023 తారీఖున ఆదివారం రోజు జరిగిన ఒక మంచి మీటింగ్ అని చెప్పచ్చు. నారి శక్తి సమ్మేళనం, గోదావరి విభాగ. ఇది మంచి సమ్మేళనం జరిగింది. నారీ శక్తి సమ్మేళన సమితి వాళ్ళు చేశారు. అంటే ఆర్ఎస్ఎస్ తరపున జరిగిందని చెప్పవచ్చు. ఇక్కడ వచ్చేసి మహిళలండి చాలా జిల్లాల నుంచి వచ్చారు. గోదావరి విభాగ, పశ్చిమ గోదావరి జిల్లా, అంబేద్కర్ కోనసీమ జిల్లా, కాకినాడ జిల్లా, అల్లూరి సీతారామరాజు జిల్లా, తూర్పుగోదావరి జిల్లా. అంటే ఒక్కొక్క ప్లేస్ నుంచి ఒక్కొక్కరు అయితే కన్సర్న్ పర్సన్స్ కూడా ఉన్నారు. పద్మావతి గారు, శ్రీమతి ఆదిలక్ష్మి గారు, శ్రీమతి సునీత గారు, శ్రీమతి కమల గారు, శ్రీమతి పద్మావతి గారు, శ్రీమతి పద్మశ్రీ గారు. వీరు కోఆర్డినేషన్, ఇంకా చాలామంది కోఆర్డినేషన్ 3 నెలలు కష్టపడి చేసిన ప్రోగ్రామ్ ఇది. చాలా గ్రౌండ్ వర్క్ ఉందండి, చాలా సక్సెస్ఫుల్గా చేశారు. ఇన్ని జిల్లాల నుంచి అంతమంది మహిళలు వచ్చారు. సుమారు 1000-1500 ఎక్స్పెక్ట్ చేస్తే 2000కి వెళ్ళిపోయారండి ఎస్టిమేషన్. చాలా ఎక్కువ మంది వచ్చారు. దిగ్విజయంగా జరిగింది. ప్లేస్ వచ్చేసి GSL medical college రాజానగరంలో జరిగింది. ఉదయం 8:30కి వాళ్ళు అల్పాహారం కూడా వాళ్ళు ప్రొవైడ్ చేశారు. మధ్యాహ్నం భోజనం ప్రొవైడ్ చేశారు. ఈవినింగ్ స్నాక్స్ 4 వరకు జరిగింది. మెయిన్ ఈ కార్యక్రమం చేయడానికి సంకల్పం మహిళలలో చైతన్యం కలిగించి తద్వారా భారతీయ సంస్కృతి, కుటుంబ విలువలను పరిరక్షించడం, దేశ సమగ్ర అభివృద్ధిలో మహిళల భాగస్వామ్యాన్ని పెంచడం, వివిధ రంగాలలో మహిళలు ఎదుర్కొంటున్న సమస్యలను చర్చించి పరిష్కార మార్గాలను కనుగొనడం, మహిళల్లో నాయకత్వ లక్షణాలు పెంపొందించడం అనే ముఖ్య ఉద్దేశాలతో నారీ శక్తి సమ్మేళనం ఏర్పాటు చేశారు. ఇదండి. నెక్స్ట్ ఇక్కడ అయితే ముఖ్య అతిథిగా మాధవీలత గారు విచ్చేశారు. Collector, district magistrate and IAS collector Madhavilatha గారు, అనంతలక్ష్మి గారు, సి అనంతలక్ష్మి గారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్తగా ఆవిడ వచ్చారు. ఇంకా గన్ని కాసింబి గారు, ముఖ్య వక్త మహనీయ అన్నదానం సీతా గాయత్రి గారు, నాగ్పూర్ కేంద్రంగా ఉంటారు ఆవిడ. ఇలా ఎంతోమంది భాగస్వాములు, ఎంతోమంది వాలంటరీ వర్క్, మరి ఎంతో వర్క్, ఎంతమంది గృహిణులు ఈరోజు కదిలి వచ్చారు. అండ్ ఆర్ఎస్ఎస్ వాళ్ళు ప్రతి చాలా బాగా చూసుకున్న బస్సుల్లో తీసుకెళ్ళడం, అదే బస్సులో తీసుకురావడం, చక్కగా ఎవరింటి ముందు వాళ్ళని దింపడం, చాలా బాగా కోఆర్డినేషన్తో చేశారండి వర్క్. సో దాని గురించిన వీడియో ఇది, చూసేద్దాం ఫ్రెండ్స్. వెళ్ళని వాళ్ళు వెళ్ళి నేర్చుకుంటారు, వెళ్ళని వాళ్ళు ఈ వీడియో ద్వారా కొంచెం నేర్చుకుంటామని వీడియో చేయడం జరిగింది. వీడియో అంతా చూద్దాం. Thank you.
రామభక్తితో రామదాసుని ఆలయము కట్టించెనయా, సీతారామ లక్ష్మణులకు ఆభరణములే చేయించెనయా, పంచవటిని ఆ జానకి రాముల పర్ణశాలాదిగో, సీతారాములు జలకములాడిన శేషతీర్థమదిగో, రామ భక్తితో నదిగా మారిన శబరిదేనయ్యా, రామ భక్తితో నదిగా మారిన శబరిదేనయ్యా, శ్రీరామ పాదములు నిత్యము కడిగే గోదావరి అయ్యా, ఈ క్షేత్రం తీర్థం దర్శించిన జన్మధన్యమయ్యా, అందరి బంధువయ్యా.
ఏంటి మనం ఒక నిమిషం చదువుకోండి, ఏమన్నా చెట్టు.
జెంట్స్ ఏంటి పైనుంచి చూస్తారు. ప్రాబ్లం ఫేస్ చేసేది ఎవరండి? జెంట్సా లేడీసా? లేడీసే కదా. సో ఆ లేడీస్ తెలుస్తుంది. అంటే ప్రెసిడెంట్ మీరు చాలా మంది చూస్తుంటారు, లేడీస్ ప్రెసిడెంట్ ఉంటారు. బట్ ఆ లేడీ ప్రెసిడెంట్ అక్కడ ఏం జరుగుతుందో తెలియదు, ఎందుకంటే ఆవిడ బయటికి రాదు. ప్రెసిడెంట్షిప్ చేసేది.
ఆర్థికంగా ఆర్థిక మంత్రుల కింద, ఫైనాన్షియల్ మినిస్టర్స్ కింద మనమే ఉంటాం కదండి. అండ్ హెల్త్కి సంబంధించి చిన్న చిన్న టిప్స్ ముందు ఫాలో అవుతాం మనము కదా. మనం ఫాలో అయిన తర్వాత మన చేతిలో మన హ్యాండ్ ఓవర్ అవ్వడం చేయాలని వాళ్ళ మీద డిపెండ్ అవ్వాలని కాకుండా మన వంతుగా మనము ఊర్లో ఓటర్గా ఒక ఓటు వేసి ఎలా అయితే వాళ్ళని నెగ్గిస్తున్నామో మన ఊరిని బాగు చేయడం కోసం. ఎందుకంటే ఉండడం వల్లే కదా, ఏకత్వం ఉండడం వల్ల మాత్రమే రాగలిగాము. అంతే మన ఊరిని డెవలప్ చేసి మన ఊరు రోజు ఇంగ్లీష్ సరిగ్గా రాదు, అది ఇప్పుడు నేర్చుకుంటున్నాను. మెడిటేషన్ క్లాసెస్ ఇదివరకు చెప్పడానికి బయటకు వెళ్ళడం కొంచెం ఇబ్బంది అయ్యేది. ఇప్పుడు నేను ఫోన్లోనే జూమ్ సెషన్స్లో అందరికీ మెడిటేషన్ క్లాసెస్ చెప్పగలుగుతున్నాను. ఇంకా టెక్నాలజీ సంబంధించి మనం ఏదైతే నేర్చుకోలేను అదర్ కంట్రీస్ అమెరికన్ వాళ్ళతో కూడా ఇప్పుడు నేను టైఅప్ అయ్యి చక్కగా నేను నేర్చుకుంటున్నాను. ఆఫ్ కోర్స్ ఒక ఓకే, లండన్ స్టూడెంట్స్ కానీ, న్యూజిలాండ్ స్టూడెంట్స్ కానీ, ఆస్ట్రేలియా స్టూడెంట్స్ కానీ నేను నేర్పాల్సింది ఏదైనా ఉంటే నేర్పిస్తున్నాను. నేను అక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు. కనెక్టివిటీ అంత టెక్నాలజీ మనకు అందుబాటులో ఉంది కాబట్టి దాన్ని యూజ్ చేసుకుని యూటిలైజ్ చేసి భజనకు వెళ్తున్నాం కదండి, ఒక గ్రూప్లో ఫామ్ అవుతున్నాము, చక్కగా నేర్చుకుంటున్నాం, టెంపుల్ దగ్గర పర్ఫామ్ చేస్తున్నాం.
వీటన్నింటినీ వదిలిపెట్టి వచ్చారంటే ఇక్కడికి వచ్చిన వాళ్ళకి దేశం కోసం, ధర్మం కోసం, సంస్కృతి కోసం, సమాజం కోసం నేను ఏదైనా పని చేయాలి అని కోరిక ఉన్న వాళ్ళందరూ ఇక్కడికి వచ్చారు. అంటే క్రియాశక్తి లేనిదే, ఇందాక అనంతలక్ష్మి గారు చెప్పారు, కన్ను రెప్ప వాల్చాలన్న శక్తి కావాలి. అలాంటి శక్తి ఈ దేశంలో అంతర్నిహితంగా ప్రవహిస్తూనే ఉంటుంది. 600 సంవత్సరాల బానిసత్వమా మరో కాలమా అనేది ఏ పని ఏ సందర్భంలో ఎలా చేస్తే ఆ శక్తి ప్రవహిస్తుంటుందో తెలిసినటువంటి మాతృశక్తి ఉన్న దేశం నా భారతావని. నా పరిచయంలోనే చెప్పారు 10.
Application of physics. అందు గురించి అందరూ మమ్మల్ని చూడగానే కొంతమంది అడుగుతారు, "Madam, are you Brahmin?" Yes sir. తప్పే ఉంది. అప్లికేషన్లోనే ఉంటుంది the category to which you belong. మనం ఫిలప్ చేస్తున్నాం కదా, ఫిలప్ చేస్తున్నాం. మన ఎదురు వాళ్ళని హర్ట్ చేయనప్పుడు వాళ్ళు ఎందుకు వాళ్ళకి వాళ్ళే పెద్ద ఇన్ఫీరియారిటీ ఫీల్ అయిపోయి పెద్ద గొడవ జరుగుతుంది ప్రతి చోట.
సో మీ పేరండి? మీ పేరు
నా పేరు వద్దులేండి.
ఏమండి? మీ అంత పేరు తెలుసుకోలేని వాళ్ళు.
నా పేరు పద్మ.
పద్మ గారు, నా పేరు విజయ భారతి. సో విద్యా వ్యవస్థ
అందు గురించి it's a burning problem, madam.
విద్యా వ్యవస్థ ఒకటి, తల్లిదండ్రులు మార్పు రావాలి.
దయచేసి తల్లిదండ్రులు పిల్లలకి నేర్పి పంపించండి.
ఓకేమ్మా.
కరెక్ట్గా చదువుకోవడం, కాన్సెప్ట్ బేస్డ్గా చదువుకోవడం అనేది అలవాటు చేయండి. అందరికీ పాదాభివందనం చేస్తూ, ఎందుకంటే దేశం అంటే మట్టి కాదు, దేశం అంటే మనుషులే.
పద్మ గారు మంచి సజెషన్.
మన చదువే మమ్మల్ని నిలబెడుతుంది. అలాగే బయట వాళ్ళు ఎవరైనా పిల్లల్ని పొగుడుతున్నారు అంటేనే వాళ్ళు ముంచేస్తారు, ట్రాప్ చేయడానికి ప్లాన్ చేస్తారు.
మేడం, పద్మ గారు, ఒక మాట. సమస్య అయిన తర్వాత సజెషన్స్ ఉంటాయి. ఆ సమయంలో చెప్పి.
రాజకీయంగా స్త్రీలు ఎంత నాలెడ్జ్ ఉన్నా, ఎంత ఎడ్యుకేషన్ ఉన్నా వాళ్ళని అణగదొక్కుతున్నారు నాయకులు. కాబట్టి అటువంటి సమస్యని ఇక్కడ మాట్లాడుకోవడమే కాకుండా దాన్ని కూడా అణచివేయగలిగి.
సో రాజకీయాల్లో కూడా చాలా ఇబ్బందులు పడుతున్నారు మహిళలు. ఆ దిశ ఒక సమస్య.
జై శ్రీరామ్.
నెక్స్ట్ అటు నలుగురు అయ్యారా? మీ తర్వాత చూస్తున్నాను.
శక్తిగా ఉండాలని కోరుకుంటున్నాను. ఆర్థికమైన శక్తిగా ఉన్న సపోర్టివ్గా ఉండేందుకు ఎవరు ఉండట్లేదు.
మా ఇంటి పనులు ఎవరు చేస్తారని ఇందాక ఒక మేడం అడిగారు. ఇంటి పని పుట్టినప్పటి నుంచి ప్రతి అబ్బాయికి, ప్రతి అమ్మాయికి, ప్రతి తల్లి నేర్చుకోగలిగితే, వాళ్ళ భర్తల్ని కూడా ఎడ్యుకేట్ చేయగలిగితే ఈ సమాజం.
ఇంటి పనులు భర్తకి, పిల్లలకి, బిడ్డలకి అందరికీ నేర్పుకోవాలి, వారి సజెషన్ అది.
ఫైనాన్షియల్ మేనేజ్మెంట్ కూడా పుట్టినప్పటి నుంచి ఇంటి.
కూడా చెప్తున్నారు ఇప్పుడు క్రిస్టియానిటీ గురించి ఎక్కువగా. బ్రిటిష్ వాళ్ళు లేకపోతే మనం చీకట్లో ఉండిపోయే వాళ్ళు అలాగని ప్రచారం చేస్తున్నారు. మా
వెరీ గుడ్. దానికోసం మళ్ళీ ఆన్సర్ వస్తుంది నాన్న. క్రైస్తవ స్కూళ్ళల్లో కూడా మీకు ఇబ్బంది ఏం లేదు.
ఓకే. డ్రెస్.
చాలామంది పీరియడ్స్ అంటే ఏదో తప్పు కింద, ఒక ఇది కింద చాలామంది చూస్తున్నారు. అలా ఎవరు కూడా అనుకోకూడదు. అది ఒక వంశాన్ని వృద్ధి చేయడం కోసం అనేసి పూర్వకాలం నుంచి వస్తుంది. ప్రతి ఒక్కరూ పిల్లలకి చిన్న వయసు నుంచే ఆ విషయాల గురించి నేర్పించాలి. చాలామంది మగవాళ్ళకి ఈ విషయాలు తెలియకూడదు, అది ఒక బ్యాడ్ దీనిలో చూస్తున్నారు. దాన్ని ఫస్ట్ చిన్నప్పటి నుంచే పిల్లలకి ఒక అవగాహన అంటూ చేయాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను.
సో వారు చెప్పేది ఏంటంటే ఆరోగ్యపరమైన విషయాలు కానివ్వండి, ఋతు సమయ విషయాలు కానివ్వండి, దాని గురించి దాచిపెట్టడం, అవమానం చేయడము ఇలాంటివన్నీ జరుగుతుంది. దీని విషయంలో కూడా అందరికీ తెలియాలి అని చెప్తున్నారు వారు.
పేరెంట్స్ అందరూ కూడా ఫిఫ్త్ క్లాస్, సిక్స్త్ క్లాస్ నుంచి పిల్లలకి బైక్స్ అవి కొనిచ్చి వాళ్ళని వదిలేస్తున్నారండి. మా దివాన్ చెరువులో అయితే చాలా యాక్సిడెంట్లు ఈ మధ్యన చిన్నపిల్లలు బండ్లు అది నడుపుతూ ఉంటే చాలా యాక్సిడెంట్లు అయినాయండి. మేము కళ్ళారా చూస్తున్నాం. పేరెంట్స్ కూడా కొంచెం జాగ్రత్తగా చూసుకుంటే బాగుంటుంది.
సో వీళ్ళ ఏరియాలో ఉన్న సమస్య బైకుల మీద బాగా వెళ్ళిపోతే వేగంగా యాక్సిడెంట్ ఎక్కువ చేస్తారట. మా ఏరియాలో సమస్య చెవులో తుంటాలు పెట్టుకొని వెళ్తుంటే యాక్సిడెంట్ అయిపోతుంది. మన ఆడపిల్లలు బొట్టు పెట్టుకోవడం, బొట్టు పెట్టుకున్నామంటారు, మనం వెతకాలి, బయట
వాళ్ళు సరే మనం దాని అర్థం చెప్పి కొంచెం వేసుకోమని చెప్పాలి మేడం.
ఎస్, మిమ్మల్ని సపోర్ట్గా చెప్తానమ్మా, బొట్టు ఎక్కడుందో ఎత్తుకోవాలి మనం.
పిల్లలందరినీ హాస్టల్స్లో కానీ లేకపోతే 10th అయిపోయిన తర్వాత హాస్టల్స్లో కానీ ఉంచుతున్నారు. దానివల్ల ఏంటంటే ఇక్కడ ఆడపిల్లలు కానీ ఎవరైనా సరే ఇక్కడ పద్ధతులు కానీ అవి మారి వేరే ట్రెడిషన్కి అలవాటు పడిపోతున్నారండి. దాని గురించి పేరెంట్స్ కొంచెం శ్రద్ధ తీసుకుంటే బాగుంటుంది. అదే తల్లి.
ఇంకొకసారి ఏ విషయం అన్నారు?
నమో నమః. యాదేవి సర్వభూతేషు శక్తి రూపేణ సంస్థిత నమస్తస్తై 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 నమో నమః. ఇదంతా దేని గురించి అంటే ఇప్పుడున్న అన్ని క్వశ్చన్లకి యాదేవి సర్వభూతేషు జాతి రూపేణ సంస్థిత నమస్తస్తై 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 నమో నమః. ఇవి ఆల్రెడీ కొన్ని వేల సంవత్సరాల కింద మనకి చెప్పబడి ఉన్నాయి. దాన్ని పాటించడానికే వీరి యొక్క ప్రయత్నం మొదటిది. రెండోది, నా క్వశ్చన్కి ఆన్సర్ రెండు కలిపి చెప్తున్నాను.
స్వామి వివేకానంద ఎప్పుడు వాడండి మహానుభావుడు. ఒక అమ్మాయి వచ్చింది, అందంగా ఉంది, స్వామి నువ్వు నేను పెళ్లి చేసుకుంటే మనకి ఇలాంటి పిల్లలు పుడతారు అని అంటే ఒకటే చెప్పాడండి స్వామి, ఎందుకు తల్లి నీకు ఆ శ్రమ, నువ్వు నాకు దత్తత తీసుకో, నేను నీ కొడుకుగా వస్తాను అని అంటే, వినండి అప్పుడే కాదు, అప్పుడే కాదు ఆగండి అని అంటే, ఏ నుంచి స్వామి అదే I will conclude. ఎందుకు స్వామి ఈ రకంగా అంటే, నా తల్లి భువనేశ్వరి మాత చెప్పింది, నన్ను ఒళ్ళో కూర్చోబెట్టుకొని గోరుముద్దలు తినిపిస్తూ చెప్పింది, ప్రపంచంలో ఉన్న ఏ మహిళ అయినా సరే అమ్మతనాన్ని చూడు, ఆడతనాన్ని చూడదని. నా భారతదేశం అది ఒక అద్భుత కలాం. నేను అబ్దుల్ కలాం గారిని అద్భుత కలాం అని చెప్తాను. ఒకరోజు మాడిపోయినట్టు తండ్రితో తింటుంటే చెప్పారండి, ఏంటి తల్లి ఇలాగా నాన్నగారు మీరు అమ్మ అలా చేస్తే మీరు ఎందుకు విసుక్కోవట్లేదు అని అంటే, పొద్దున్నుంచి ఉదయం నుంచి అమ్మ మన గురించి ఇంత కష్టపడి చేసిందన్న, అమ్మని మాతృ హృదయంతో గౌరవించడం అన్నది ఇక్కడి నుంచే మొదలవ్వాలని చెప్పినట్టంటే సంస్కారవంతమైన తండ్రులు తయారవ్వాలన్నది భారతదేశం యొక్క ఉద్దేశం. నీ మతం ఎక్కడికి వెళ్ళాలి? మానవత్వం వైపు వెళ్ళాలి. ఆ మతాన్ని మౌఢ్యం వైపు వెళ్ళకూడదు. ధర్మము అంటే నీ దేశం గురించి ఇప్పుడు చచ్చిపోమంటే మనం చచ్చిపోవాలి. ఎంతమంది అండి రొమ్ము కోసేస్తే ఏ స్తన్యంలోంచి పాలిస్తే ఒక రోహిణ్యా బాయి అన్నావిడ నేను ఇలాగా అని చెప్పి నా హృదయంలో ఉన్నాడు సుభాష్ చంద్రబోస్ అంటే తీసేసాడండి, రొమ్ము మీద కొట్టాడు, స్తన్యం మీద కొట్టాడు. భయపడలా, నిజాలు చెప్పలా. అది అమ్మతనం, అది నారీ శక్తి, అది నారీ శక్తి అంటే భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి. ఎందుకు?